ఈరోజు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ Anantapuram శాఖ మేనేజింగ్ కమిటీ మీటింగు జరిగింది. కలెక్టర్ గారు ఆదేశాల మేరకు త్వరలో ఇక్కడ నేత్రదానానికి సంబంధించినటువంటి కేంద్రాన్ని కూడా ప్రారంభించాలని చెప్పి చూస్తూ ఉన్నాము. కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా సభ్యుల సంఖ్య పెరిగింది, రక్తదానాల సంఖ్య కూడా పెరిగింది. ఎప్పుడు ఏ గ్రూప్ రక్తం కావాలన్నా కూడా రెడ్ క్రాస్ సొసైటీ నుంచి అవసరానికి మేము ఇస్తున్నాము. ఇప్పటికే వేలాది ప్రాణాలు కాపాడుతూ ఉంది అనంతపురం రెడ్ క్రాస్ సొసైటీ. రాబోయే రోజులలో కూడా మరింత పనితనాన్ని మెరుగుపరుచుకొని ఎవ్వరు ఏ టైంలో వచ్చినా కూడా ప్రతి ఒక్కరికి కూడా సమయానికి రక్తం అందించి ప్రతి ప్రాణాన్ని కూడా కాపాడాలని చెప్పేసి కూడా మేము ప్రయత్నాలు చేస్తూ ఉన్నాము. దానికి సంబంధించి మళ్ళీ plasma అవసరమైన వాళ్ళకి plasma కూడా మేము ఇస్తూ ఉన్నాము. కాబట్టి దీన్ని మరింత మెరుగుపరచుకోవడానికి ఏమేమి కావాలో ఈరోజు మీటింగ్లో డిస్కస్ చేయడం కూడా జరిగింది. దానికి తోడు దాతల యొక్క సహాయ సహకారాలు తీసుకొని, మా రెడ్ క్రాస్ వాలంటీర్ల యొక్క సహాయ సహకారాలు తీసుకొని రాబోయే రోజులలో ఒక గొప్ప సంస్థగా దీన్ని తీర్చిదిద్దాలా మరింత అని చెప్పి ప్రయత్నాలు చేస్తాం.